వీరనారి ఐలమ్మ కావచ్చు, ఆరుట్ల కమలాదేవి లాంటి గొప్ప గొప్ప సాయుధ పోరాట వీరులు పుట్టినటువంటి గడ్డ. ఇలాంటి నేల మీద ఈరోజు అందాల పోటీల పేరుతోని మహిళల అందాలను ఆరబోయటం అనేది ఎంత సిగ్గుచేటైనటువంటి విషయమో ప్రభుత్వం గమనించుకోవాలి. ఇది మహిళల మనోభావాలను ఎంతగా దెబ్బతీస్తుంది అనేది కూడా మనం ఆలోచించాల్సినటువంటి విషయం. ఈరోజు కనీస అవసరాలు, హాస్టల్స్లో తాగునీటి సౌకర్యం లేదు, టాయిలెట్ సౌకర్యం లేదు, అంగన్వాడీల్లో ఆశా వర్కర్లకు, పెన్షనర్లకు వాళ్ళకి ఇచ్చేటటువంటి డబ్బులు ఇచ్చేటటువంటి పరిస్థితి లేదు అని ప్రభుత్వం ఒకవైపు చెప్తూనే కోట్లాది రూపాయల అందాల పోటీలకు వెచ్చించటం అనేది, ప్రజాధనాన్ని నీళ్ళలాగా ఖర్చు పెట్టడం అనేది ఎంత దుర్మార్గమైనటువంటి విషయమో మనం ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు కీర్తి ప్రతిష్టలు పెంచడానికి అంటున్నారు. మొన్నటికి మొన్న ఒలింపిక్ గేమ్స్లో వినేష్ ఫోగట్ అనేటటువంటి అమ్మాయి 100 గ్రాములు ఎక్కువ ఉన్నందుకు పోటీల నుంచి దూరం చేసినటువంటి పరిస్థితి మనం చూసాం. అసలు ఎవరైనా ఒక మనిషి ఒకే రకంగా ఎట్లా ఉండగలుగుతారు? శరీర కొలతలు, మెజర్మెంట్స్, బరువు, ఈ అవయవం ఇంత ఉండాలి అని చెప్పేసి ఏ లెక్కలు చెప్తుంది? మనిషి ప్రకృతి సహజంగా ఉండాల్సినటువంటి రీతిలో ఉంటాడు. నల్లగా ఉండేవాళ్ళు, తెల్లగా ఉండేవాళ్ళు, పొడవు ఉండేవాళ్ళు, లావు ఉండేవాళ్ళు.